జిల్లా సమీక్షా మండలి సమావేశం, మన్యంవీరుడు అల్లూరి వర్ధంతి, మంత్రుల పర్యటన, ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షల ప్రారంభం, పొగాకు రైతుల సమస్యలపై ప్రత్యేక సమావేశం వంటి వార్తలతో కూడిన ప్రకాశం జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. జిల్లాలో తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. ఈ నెల 12వ తేదీన ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా సమీక్షా మండలి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లాలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. సమావేశం అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో ఉపాధి హామీ పథకంలో ఎక్కువ మంది కూలీలకు పనులు కల్పించడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించామని తెలిపారు. తాగునీటి సమస్య పరిష్కారానికి అవసరం ఉంటే పంచాయతీల్లో నిధులు ఖర్చు చేయాలని ఆదేశించామని చెప్పారు. జిల్లాలో కరువు నివారణ దిశగా యంత్రాంగం పనిచేయాలన్నారు. జిల్లాలోని 30 మంది చిన్నారులకు రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద గ్రహణమొర్రి, పెదవి చీలిక, అంగటి చీలికకు సంబంధించిన శస్త్రచికిత్సలను ఉచితంగా చేయించనున్నట్టు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా తెలిపారు. గ్రహణమొర్రి, పెదవి చీలిక, అంగటి చీలిక శస్త్రచికిత్సకు సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని ఈ నెల 7వ తేదీన ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పిల్లలకు ఏ చికిత్స అయినా ఉచితంగా చేయటం జరుగుతుందని, ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా జీజీహెచ్లో హ్యాండ్ పోర్టబుల్ ఎక్స్రే యూనిట్ను, డెర్మటో సర్జరీ యూనిట్ను ప్రారంభించారు. జిల్లాలోని పొగాకు రైతులకు పంట కొనుగోలు, ధరలపై భరోసా ఇవ్వాలని రాష్ట్ర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి కోరారు. దక్షిణాది పొగాకు మార్కెట్లో ధరలు తగ్గటం, కొనుగోళ్లు సరిగా లేకపోవడంతో రైతుల ప్రయోజనాల దృష్ట్యా ఈయన ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో పొగాకు బోర్డు అధికారులు, కంపెనీల ప్రతినిధులు, రైతులతో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, పొగాకు board chairman Yashwant Kumar, ED Vishwasri, collector Tamim Ansariya పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ కేవలం మేలు రకం ఒక్కటే కాకుండా అన్ని రకాల గ్రేడ్లను కొనుగోలు చేయాలని సూచించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, అధిక ఉత్పత్తి వంటి కారణాలను బోర్డు చైర్మన్ యశ్వంత్ కుమార్ వివరించారు. విదేశీ ఆర్డర్లు ఖరారైతే మరింత వేగంగా తాము కొనుగోలు చేసే అవకాశం ఉంటుందని వ్యాపార ప్రతినిధులు తెలిపారు. పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన P4 కార్యక్రమంలో భాగంగా చేపట్టిన సర్వేలో జిల్లాలో అట్టడుగు స్థాయిలో 74,530 కుటుంబాలు ఉన్నట్లు గుర్తించారు. సచివాలయం యూనిట్గా P4 సర్వేను నిర్వహించారు. జిల్లాలోని 38 మండలాల్లోని సచివాలయాల పరిధిలో 5,89,000 కుటుంబాలను సర్వే చేశారు. ఈ సర్వే ప్రకారం ఆర్థికంగా వెనుకబడిన 20% అంటే సుమారు 1,20,000 కుటుంబాలకు ఆర్థిక సహకారం అందించే విధంగా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టింది.
రాష్ట్ర ప్రభుత్వం దేవాలయాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, అందుకోసం 100 కోట్లు కేటాయించామని దేవాదాయ శాఖ మంత్రి, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. ఒంగోలులో కోటి రూపాయలతో నిర్మించిన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయాన్ని ఈ నెల 12వ తేదీన ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, జిల్లాకి చెందిన శాసనసభ్యులు పాల్గొన్నారు. జిల్లాలోని 73 కేంద్రాల్లో ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 12వ తేదీన ప్రారంభమయ్యాయి. పరీక్షలకు 20,742 మంది విద్యార్థులు హాజరవుతున్నారు. పరీక్షా కేంద్రాలలో విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించారు. పరీక్షా కేంద్రాల్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎండల తీవ్రత దృష్ట్యా ప్రతి కేంద్రంలో అత్యవసర మందులతో పాటు వైద్య ఆరోగ్య సిబ్బందిని నియమించారు. మన్యం వీరుడు, స్వాతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతిని ఈ నెల 7వ తేదీన ఘనంగా నిర్వహించారు. ఒంగోలులోని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా collector Shrimati A Tamim Ansariya, Ongole MLA Damacharla Janardhan, Santhanuthalapadu MLA BN Vijay Kumar, Ongole mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, పలు సంఘాల నేతలు, జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లాలో అందుబాటులో ఉన్న వనరులను సమర్థంగా వినియోగించుకుంటూ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించడానికి చర్యలు తీసుకుంటున్నామని ప్రకాశం జిల్లా జోనల్ అధికారి ఎంటి కృష్ణబాబు అన్నారు. ప్రకాశం జిల్లా జోనల్ అధికారిగా నియమితులైన కృష్ణబాబు ఈ నెల 1వ తేదీన మద్దిపాడు మండలంలో విస్తృతంగా పర్యటించారు. తొలుత కొత్తకోట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. గ్రామంలోని డ్వాక్రా సంఘాల మహిళలతో సమావేశం నిర్వహించారు. గుండ్లాపల్లి గ్రోత్ సెంటర్ను సందర్శించారు. ఇప్పటి వరకు మీరు ప్రకాశం జిల్లా సమాచార లేఖ విన్నారు. రచనా వ్యాఖ్యానం ఎంవిఎస్ ప్రసాద్, ఆకాశవాణి ప్రకాశం జిల్లా ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada.